Tollywood star hero power star Pawan Kalyan గారు అంటే కేవలం తెలుగు రాష్ట్ర రాజకీయాలనే కాకుండా దేశవ్యాప్తంగా ఏ మూలన రాజకీయాలు ఉన్నా కూడా అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు వినబడుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉందంటే పవన్ కళ్యాణ్ గారు ముఖ్య కారకులు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే కొన్ని రాష్ట్రాల్లో ప్రచారం కూడా నిర్వహించారు. ఆ టైంలో ఎన్డీఏ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది. దీంతో పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఇదిరా అంటూ అభిమానులు అనుకుంటూ ఉన్నారు. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు చేసిన సేవలకు గాను అందరూ మెచ్చుకుంటూ ఉన్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో ఆయన సఖ్యతగా ఉంటూ ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధుల్ని త్వరలోనే రప్పించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాటలు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వం తాజాగా పవన్ కళ్యాణ్ గారికి ఒక స్పెషల్ హెలికాప్టర్ను పంపించారట. దీంతో షాక్లో ఉన్నారట సిబిఎన్ గారు. ఇప్పటికే ఒక హెలికాప్టర్ ఉండగా కేంద్ర ప్రభుత్వం ఒక స్పెషల్ సెక్యూరిటీ కలిగిన ఒక హెలికాప్టర్ని పంపించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్య హోదాలో పలు రకాల సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఓజీ, హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఈ రెండు సినిమాలను ఏడాది రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. కేవలం తన అభిమానుల కోసమే సినిమాలో నటిస్తున్నారంటూ ఇటీవల ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.